హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Simply Baaru channel. ఈరోజు మనం కాకరకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం కాకరకాయ పైన ఉన్న తొక్కుని పీలర్తో రిమూవ్ చేసుకోవాలండి. ఆ తర్వాత వాటిని బాగా బాగా శుభ్రంగా కడుక్కొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మర మరీ తిన్నుగా కట్ చేసుకోకూడదు అనమాట. ఇట్లా మీడియంగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. మనం వీటన్నిటిని ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ ముక్కల్లో మనం ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు పసుపు వేసుకొని మనం ఈ కాకరకాయ ముక్కల్ని నానబెట్టుకుంటే ఆ కాకరకాయలో ఉండే చేదు దాదాపుగా పోతుందన్నమాట. వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. మనకి కాకరకాయలు అంత చేదుగా అనిపించవు. అందుకోసమని చూసారు కదా వాటర్ అంతా ఎట్లా బయటకు వచ్చాయో. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని బాగా గట్టిగా పిండుకోవాలండి. ఆ ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేటట్టు పిండుకోవాలన్నమాట. పిండుకున్న ముక్కల్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీదకి బాండీలు పెట్టుకొని మనం ఆయిల్ వేడి చేసుకోవాలన్నమాట. ముక్కలకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత మనం ఈ ముక్కల్ని, కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈలోపు మనం ఉల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఉల్లిపాయ కారం కోసం నేను మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక ఆరేడు వెల్లుల్లిపాయలు, కారం ఒక టూ స్పూన్స్, ఒక స్పూను జీలకర్ర వేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, చూసారా మన కాకరకాయలు కొంచెం ఇప్పుడే లైట్గా వేగినాయన్నమాట. సో ఇంకొంచెం సేపు వేగించుకోవాలి, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారుగా రెడ్ కలర్లోకి వచ్చాయి. వీటిని ఈ కాకరకాయ ముక్కల్ని వేరే గిన్నెలోకి పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట. వేగిన కాకరకాయ ముక్కలన్నీ పక్కన తీసి పెట్టుకున్న తర్వాత మనం తాలింపు గింజలని ఆయిల్లో వేసుకొని బాగా వేగించాలి. ఆ తర్వాత మనం ఈ ఉల్లిపాయ కారాన్ని ఆయిల్లో వేసుకొని బాగా ఆయిల్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం బాగా ఉల్లికారాన్ని ఫ్రై చేసుకోవాలి.
ఎంతవరకు ఫ్రై చేయాలంటే బాండిల్కి ఈ ఉల్లికారం అనేది అంటుకోకుండా ఉన్నంత వరకు మనం బాగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్లో ఈ ఉల్లికారాన్ని ఫ్రై చేసుకోవాలి. దగ్గరే ఉండి చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడిప్పుడే కలర్ చేంజ్ అవుతుంది. చూసారు కదా, ఉల్లికారం బాగా వేగింది, బాగా దగ్గర పడింది అన్నమాట. ఇది తిక్కుగా అయిపోయింది. ఈ టైంలో మనం ఉప్పు కారం సరిపోయాయో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే యాడ్ చేసుకొని తర్వాత కరివేపాకు వేసుకొని వేగించుకోవాలి కొంచెం సేపు. ఆ తర్వాత ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఈ కారంలో బాగా తిప్పుకోవాలి అన్నమాట. ఇంకొంచెం సేపు వీటిని ఇట్లాగే మనం సిమ్లో పెట్టుకొని ఈ కారంలో వేగేటట్టు బాగా తిప్పుకుంటూ వాటిని వేగించాలి. చూసారు కదా, మన కాకరకాయ ఉల్లికారం ఎలా మిక్స్ అయినాయో. మనం ఇంకొంచెం సేపు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని వీటిని మగ్గనివ్వాలన్నమాట. రెండు నిమిషాల వరకు మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇంకా మన కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. Please like, share and subscribe to Simply Baaru channel. Thanks for watching.